Welcome to Omega India T V news. Kolcharam మండలం సంగయ్యపేట ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ కేంద్రంను శనివారం ఆయన ఆకస్మికంగా పరిశీలించారు. హాజరు పట్టికలు, రిజిస్ట్రేషన్, తరగతి గదులలో విద్యార్థుల సామర్థ్యాలను పరిశీలించారు. Uniforms, notebooks, text books అందించడం జరిగిందని, ప్రభుత్వ పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో విద్యార్థులకు గుణాత్మక విద్యను అందిస్తామని, ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్న సౌకర్యాలను వినియోగించుకొని విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో విద్యాబోధన చేయాలన్నారు.
అంగన్వాడీ కేంద్రంలో నూతన మెనూ ప్రకారం పిల్లలకు పోషక విలువలు గల ఆహారాన్ని అందించాలని, విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలన్నారు. ఈ సందర్భంగా పిల్లలు కాసేపు గడిపారు. బోర్డుపై రాసిన పదాలను పిల్లలతో చదివించారు. అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులు కంఠస్థ పద్యాలు చక్కగా చెప్పడంతో అభినందించారు. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు ఆటపాటలతో ప్రాథమిక విద్య నేర్పాలని, పౌష్టికాహారం అందించాలని ఆదేశించారు. ఈ విషయమై అధికారులు నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అంగన్వాడీ కేంద్రాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా?
చెప్పేసారు. ఈ అమ్మాయి వీళ్ళు వీళ్ళు వేసుకున్నారు. కొందరికి సైజు కరెక్ట్ చేయలేదు సార్ వాళ్ళు మనకి.
యూనిఫామ్స్ అందరికి వచ్చినాయా? ఒక్కరికైనా వచ్చిందా? తీసుకో. ఇట్లా ఇట్లా పట్టుకొని అక్కడ ఫోటో దిగా.
ఇట్లా పెట్టి చూడు, ఇట్లా పట్టి చూడు.
భానుతేజ్, ఏం చెప్తావు? ఏబిసిడీలు చెప్తావా? ఏబిసిడీలు చెప్పు చెప్పు రావా? అంతా ఏరుతున్నారా? పురుగులు లాంటివి ఏం లేకుండా
మధ్య ఇద్దరు మంది ఉన్నారు సార్. సో మేడం ఇది ఆఫీస్కి వెళ్తామని చెప్తే హైదరాబాద్కి.
లీవ్ పెట్టిందా లేకపోతే ఆమె పర్మిషన్?
లీవ్ లీవ్ లీవ్.
బియ్యం నీ ముగ్గురికి ఎవరు అప్పుల్లో వచ్చిందో కనుక్కోండి.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.